బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. మొదటి రాజుల గ్రంథం ఏడవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవంతోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనెయు నా యొద్దనున్నవి, కానీ అప్పమొక్కటైనను లేదు. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకునవలనని కొన్ని పుల్లలు ఏరుకొనుటకై వచ్చితిన నేను. జీవంతోడు నీ జీవంతోడు కొంచెం పిండి కొంచెం నూనె తప్ప నా దగ్గర ఏమీ లేవు. సారెపతు స్త్రీ అంటా ఉంది. ఎవరితో? దైవజనుడైన ఏలియాతో ఆమె ఈ మాట అంటా ఉన్నది. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఘనకార్యం చేయబోతున్నాడన్న సంగతి భక్తుడైన ఏలియాకు తెలుసు, కానీ సారెపతు స్త్రీకి తెలియదు ప్రియులారా. అందుకని అయ్యా నేను అబద్ధం చెప్తున్నాను అనుకోవద్దు, నా కుండ నిండా పిండి ఉందనుకోవద్దు, లేకుంటే నా కుండ నిండా నూనె ఉందని అనుకోవద్దు. పట్టెడు పిండి కొంచెం నూనె తప్ప నా దగ్గర ఇంకేమీ లేవని చెప్తూ, నేను చనిపోక మునుపు నా కుమారునికి నాకు అప్పం చేసుకుందామని కట్టి పుల్లలు ఏరుకోవడానికి నేను వచ్చానయ్యా అని అంటా ఉంది. దైవజనుడు వెంటనే మారుమాట మాట్లాడకుండా, యెహోవా జీవంతోడు నిశ్చయముగా కరువు తీరేంత వరకు నీ పిండి అయిపోదు అన్నాడు. అంతే, సింపుల్గా చెప్పాడు అంతే. నీ పిండి అయిపోదు, నీ నూనె అయిపోదు, నీ అమౌంట్ అయిపోదు, నీ ధాన్యం అయిపోదు. ఈ మాట చెప్పగానే ఏం మారు మాట మాట్లాడకుండా ఆ మాటను నమ్మి ఆ సారెపతు స్త్రీ వెంటనే వెళ్ళి మొదటి అప్పం దైవజనుడైనటువంటి ఏలియాకు తెచ్చివ్వడం. తెచ్చిన తర్వాత దేవుడు ఆమెను ఆశీర్వదించింది. ముప్పై రోజులు ఆశీర్వదించాడా? మూడు రోజులు ఆశీర్వదించాడా? మూడున్నర సంవత్సరాలు పట్టెడు పిండి కొంచెం నూనె అయిపోకుండా ప్రతి పూట ఆమె ఏమన్నది? నేను నా కుమారుడు తింటామన్నది. ఇప్పుడు ఎంతమంది తింటున్నారు?
ముగ్గురు వ్యక్తులు, దైవజనుడు తింటూ ఉన్నాడు, సారెపతు స్త్రీ తింటా ఉన్నది, ఆమె కుమారుడు కూడా తింటూ ఉన్నారు. ఎన్ని రోజుల వరకు అయిపోకుండా ఉన్నది? కరువు తీరేంత వరకు అన్నాడు ఆయన. కానీ మూడున్నర సంవత్సరాలు కరువు పడుతుందని కూడా ఎవరికి తెలియదు ప్రియులారు. అయితే మూడున్నర సంవత్సరాల వరకు ఆ పిండి అయిపోలేదు, నూనె అయిపోకుండా దేవుడు ఆశీర్వదించాడు. సారెపతు స్త్రీకి ఆత్మ సంబంధమైనటువంటి ఆహారాన్ని కూడా ప్రతిరోజు ప్రార్థనా వాక్యం సమృద్ధిగా భక్తుడైనటువంటి ఏలియా ద్వారా అనేకమైన సంగతులు దేవుడు ఈరోజు ఈ మాట మాట్లాడాడు, దేవుడు ఈరోజు ఈ సంగతి చెప్పాడు, దేవుడు ఇలాగ చేయబోతున్నా అంట. ఈ సంగతులన్నీ కూడా ప్రతిదినము ప్రార్థన చేస్తూ ప్రార్థనా పూర్వకముగా ఆత్మీయ పాఠాలు సారెపతుకి స్త్రీకి దైవజనుడు నేర్పిస్తూ ఆత్మీయ ఆహారాన్ని పెడుతూ శరీర ఆహారాన్ని కూడా ఆమెకు రెండు కంప్లీట్గా కరువు తీరేంత వరకు ఆత్మీయ ఆహారం లభిస్తా ఉన్నది, శరీర ఆహారం కూడా లభించినట్లు అక్కడ వ్రాయబడిన పిండి కొంచెం నూనెలో ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని సారెపతు స్త్రీ పొందింది ప్రియులారు. ఒకానొక వృద్ధురాలు పలుమారులు నా దగ్గరకు వస్తూ ఉండేది. ఇప్పుడు ఆమె చనిపోయిందో ఉందో కూడా నాకు తెలియదు. ఆమె వచ్చినప్పుడంతా ఏమనేదంటే, మా దేవుడు సారెపతు స్త్రీని ఆశీర్వదించాడు కదా, నన్ను కూడా దేవుడు అలాగున ఆశీర్వదించేటట్టు ప్రార్థన చెయ్యి అంటా ఉండేది. నేను కూడా సారెపతు స్త్రీనే అంటే దేవుడు ఆశీర్వదించేస్తాడా? ఏం చేస్తే దేవుడు సారెపతు స్త్రీ వలె మనల్ని ఆశీర్వదిస్తాడు? ఆమె ఇంటి నిండా ధనము ధాన్యము అన్ని పెట్టుకొని, సరే రాయా, నాకేం ధనవంతురాల్ని, నాతో పాటు నువ్వు కూడా భోంచేద్దువు రా అని దైవజనుణ్ణి మూడున్నర సంవత్సరాలు పోషించలేదు ప్రియులారా. ఎట్లా పెట్టుకుంది? ఆమెకేమీ లేనప్పుడు యెహోవా మాట నమ్మి దైవజనుని చేర్చుకొని పోషించింది. దైవజనుణ్ణి దైవజనుడిగానే భావించుకుంది, తక్కువ అంచనా వేయలేదు ప్రియులారా ఆమె. అందుకనే దేవుడు ఆమెను ఆశీర్వదించి మూడున్నర సంవత్సరాలు చాలామంది విధవరాన్లు ఆ పట్టణంలో ఉన్నారు, కరువుతో చనిపోయారు. కానీ సారెపతు స్త్రీ మాత్రమే బ్రతికించబడింది. ప్రతిసారి ఈ వృద్ధురాలు నా దగ్గరకు వచ్చినప్పుడు ఈ మాట అడుగుతూ ఉండేది, సారెపతు స్త్రీ అంటే ఆశీర్వాదం నాకు కావాలని. ఆమెకు ఈ మాట చెప్పాను, ఎందుకు దేవుడు ఆమెను అంతగా ఆశీర్వదించాడో తెలుసామా నీకు అంటే, ఆమె అంటా ఉన్నది, నేను కూడా విధవరాలనే కదా, నేను కూడా సారెపతు స్త్రీ వలె నేను విధవరాలనే కదా, విధవరాళ్ళను దేవుడు ఇలాగ ఆశీర్వదిస్తాడు అనుకుంటా ఉంది ఆమె. నిజమే, విధవరాళ్ళు దేవుని పక్షముగా ఉంటే విధవరాళ్ళ పక్షముగా దేవుడు తప్పకుండా ఉంటాడు ప్రియులారు. కానీ అలాంటి స్త్రీ కాదు ఈమె.
సారెపతు స్త్రీ వంటి ఆశీర్వాదం కావాలంటుంది, కానీ లోకానికి శరీరానికి చోటిస్తా ఉంది. దేవునికి, దేవుని సన్నిధికి, దైవ సేవకులకు ప్రాధాన్యత ఇచ్చేటువంటి స్త్రీ కాదు. ఇలాంటి వారు చాలా మంది మనలో కూడా ఉండవచ్చు ప్రియులారా. అలాంటి వారికి దేవుడు సారెపతు స్త్రీ వంటి ఆశీర్వాదం రావాలంటే రాదు. దేవునికి మనం భయపడాలి, దేవునికి లోబడాలి, దేవునికి ఇష్టలమై యోగ్యులమై బ్రతకడానికి ప్లాన్ చేసుకోవాలి. నిత్యము దేవుడు నన్ను చూస్తున్నాడని భయం కలిగి బ్రతకాలి. అప్పుడే దేవుడు అలాంటి వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈ సారెపతు స్త్రీని జ్ఞాపకం చేసుకుంటే పట్టెడు పిండి, కొంచెం నూనె, కానీ దేవుని యొక్క ఆశీర్వాదం అద్భుతముగా ఇంటి మీదకి దిగివచ్చినట్లుగా దేవుని సన్నిధిలో చేరినటువంటి మనమందరం కూడా దేవుని నుండి వచ్చేటువంటి ఆశీర్వాదం పొందాలి అని అంటే దేవుడు చెప్పింది చెప్పినట్టుగా మనం చేయాలి. దైవజనులను ప్రేమించాలి, పరామర్శించాలి. అప్పుడే సారెపతు స్త్రీ వంటి ఆశీర్వాదం తప్పకుండా దేవుడు మనకు ఇచ్చి దీవిస్తాడు. సరే, దేవుడు మనకిచ్చిన దాన్ని గట్టిగా పట్టుకుని దేవుని నుండి అధికమైన ఆశీర్వాదాలు, అద్భుతాలు పొందుకొని దేవునికి ఇష్టలమై యోగ్యులమై బ్రతకాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ప్రార్థన. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి మీకు స్తోత్రాలు. సర్వశక్తిమంతుడైన తండ్రి మీకు స్తోత్రాలు. సర్వాధికారి అయిన దేవా మీకు స్తోత్రాలు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న తండ్రి మీకు స్తోత్రాలు. యుగ యుగములు తరతరములు నిలిచి ఉన్న తండ్రి మీకు స్తోత్రాలు. మాట ఇచ్చి నెరవేర్చే దేవా మీకు స్తోత్రాలు. మహామహిమ కలిగిన మహారాజా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యేసుక్రీస్తు నామములో గడిచిన వారం నుండి మమ్మల్ని అందరినీ మీరు రెక్కల నీడలో కాపాడినందుకై స్తుతిస్తున్నాను. ఈ శుభదినాన పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేర్చినందుకై స్తుతిస్తూ మమ్మల్ని అందరినీ ప్రేమించి మీరు ఇచ్చినటువంటి పరలోకపు వర్తమానములకై స్తోత్రాలు. విత్తబడిన ప్రతి మాట మా అందరి హృదయాల్లో భద్రపరిచి ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేయమని ప్రార్థిస్తూ
వారికున్న వ్యాధులు, బాధలు, బలహీనతలు, శోధనలన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాను. అలాగే ఎయిడ్స్ వ్యాధి, క్యాన్సర్ వ్యాధి, షుగర్ వ్యాధి, థైరాయిడ్ వ్యాధి, చికునుగున్య వ్యాధి, ప్రతి విధమైన వ్యాధులన్నింటినీ యేసుక్రీస్తు నామములో గద్దిస్తున్నాను. విద్య కోసం, బుద్ధి కోసం, ఉద్యోగాల కోసం, ప్రమోషన్ల కోసం, ఎగ్జామ్స్ కోసం మీ సన్నిధి చేరిన బిడ్డలందరికీ దీవెన దయచేయండి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరూ కూడా మంచి మార్కులతో పాస్ అయ్యి నా తండ్రి
మరలా సంతోషముగా మీ సన్నిధిలో సాక్ష్యం పలుకున్నట్లుగా మహిమ కార్యం జరిగించి మేలు చేయండి. ప్రాముఖ్యముగా అందరూ అంతటా మీ వాక్యానికి విధేయులై మీ వాక్యములో ఉన్న ప్రభావమును అనుభవించినట్లుగా, మీ శక్తిని అనుభవించినట్లుగా, మీ బలమును అనుభవించినట్లుగా మహిమ కార్యములు జరిగించి మేలుతో తృప్తిపరచమని ప్రార్థిస్తూ, మీ కృపలో మీ బిడ్డలు తండ్రి మీ ప్రేమ కలిగి మీకిష్టులై యోగ్యులై ఇంట బయట సంఘంలో సమాజములో మీకు మహిమ తెచ్చి బిడ్డలుగా జీవించినట్లుగా మీ బిడ్డలందరినీ ఆశీర్వదించి మేలుతో తృప్తిపరచమని, ఈ మాటలు విన్న బిడ్డలందరినీ కూడా పేరు పేరున మీరు కాపాడి కనికరించి మీ మేలు చేత తృప్తిపరుస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తూ, ఈ దిన దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహిస్తూ మేలు చేయమని అందరినీ మీరు ఆశీర్వదిస్తున్నందుకై స్తుతిస్తున్నాను. అందరికీ క్షేమము, శాంతి, స్వస్థత, విడుదల, విశ్రాంతి సమృద్ధిగా అనుగ్రహిస్తున్నందుకై స్తుతిస్తూ, శ్రేష్టమైన శక్తి కలిగిన మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ, మీ సన్నిధిలో జరుగుతున్న ప్రతి కార్యమును కూడా మీరు ఆశీర్వదిస్తున్నందుకై మీ బిడ్డలందరినీ మీ దక్షిణ హస్తముతో మీ మేలుల చేత మీ బిడ్డలందరినీ తృప్తిపరుస్తూ వారి ప్రాణము తెప్పరిల్ల చేయించినందుకై, ఆగి ఉన్న ప్రతి సమస్యను కూడా నెరవేర్చబోతున్నందుకై స్తుతిస్తూ, శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ, యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.